హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, వారికి ఇప్పటికైనా మీ విలువ తెలిసిందా లేదా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. One two three four five six seven eight nine ten. Ten energies గురించి చెప్పడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. మీ వ్యక్తికి అయితే ఇప్పుడు మీకు వారి విలువ అనేది అయితే తెలిసి అయితే వచ్చిందండి. వారికి ఇప్పుడు చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని బాధ పెట్టింది, మిమ్మల్ని వద్దు అనుకొని దూరంగా వెళ్ళిన దానికి ఆ వ్యక్తి అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయడం అయితే జరిగింది. ఆ కర్మ అనేది వదిలిపెట్టలేదు. దానివల్ల వారికి మీ యొక్క విలువ అనేది తెలిసి రావడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి ఇప్పుడు మీతోటి కలిసి రీయూనియన్ కావాలి, మీ లైఫ్లోకి రావాలి, తనతోటి ఉన్న వాళ్ళందరినీ మీకోసం వదిలేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఆ ఈ వ్యక్తికి అంత ధైర్యం అయితే లేదండి. అంటే ఆలోచనల మట్టుకైతే ఉన్నాయి, అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ చేసుకోవాలి రావాలనేసి. ఇంకా ప్రాక్టికల్గా కూడా వారు ప్రయత్నం చేస్తారా లేదా అనేసి మిగతా కార్డ్స్లో కూడా చూద్దామండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇద్దరికైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ మీరు కలవద్దు అనేసి లాగైతే ఉండడం అయితే జరిగింది. అందుకు వాళ్ళందరూ సపోర్ట్ కూడా చేయడం అయితే జరుగుతుంది. కానీ అదైతే ఫలించదు, వాళ్ళది ఫెయిల్ కావడం అనేది అయితే జరుగుతుంది. మిమ్మల్ని ఒంటరి వారు చేయడమే వారి యొక్క ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ ఎవరు వేసిన పథకంలో వాళ్ళే బలైపోవాల్సి వస్తుంది అంటారు కదా, అందుకు మీ యొక్క వ్యక్తి యొక్క ఫ్యామిలీ అయితే నిదర్శనం కాబోతుంది. మీ వ్యక్తి యొక్క ఫ్యామిలీలో వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు కావడం అనేది జరుగుతుంది. అంత బాగా కలిసి ఉంటున్నారు, వాళ్ళకి ఎక్కడ గొడవలు అవుతాయి, మమ్మల్నే కదా ఒక అయోమయ స్థితిలో ఎటు కాకుండా చేయడము చేశారు. వాళ్ళకేంటి, వాళ్ళు థర్డ్ పార్టీ తోటి లివింగ్లో ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ అది మీకు కనిపించేదంతా మనం కళ్ళతోటి చూసేది కొన్ని సందర్భాలలో నిజం కాదు. ఎందుకంటే మీ వ్యక్తికి మీరే నిజమైన సోల్ పర్సన్ అండి. తను ఒక కార్మిక్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళడం అయితే జరిగింది. ఆ కార్మిక్ అయితే పర్మనెంట్గా ఉండదు, ఎలా వచ్చారో అలాగే వెళ్ళడం అనేది జరుగుతుంది. వారిద్దరి మధ్యలో కొట్లాటలు, గొడవలు అనేటివి జరుగుతాయి. అవి మనీ వైజ్గానే రావచ్చు, లేదా ఆ థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పార్టీ ఉండడం వల్ల రావచ్చు. మీ వ్యక్తికి ఆ థర్డ్ పార్టీ చ సరి అయిన టైం, కేరింగ్, వాల్యూ అనేది ఇవ్వకపోవడం వల్ల కూడా రావడం అనేది జరుగుతుంది. లేదా తను మల్టీ రిలేషన్స్, మీ యొక్క పర్సన్ కాకుండా ఇంకా అదర్ పర్సన్స్ని మెయింటైన్ చేయడం, వీటి వల్ల అయితే వారి లైఫ్లో కొట్లాటలు, గొడవలు అయితే జరగబోతూ ఉన్నాయి. అప్పుడు మీ వ్యక్తి మీ యొక్క వాల్యూ, నేను ఒక బంగారం లాంటి గోల్డ్ లాంటి పర్సన్ నేను వదిలేసుకొని నేను ఒక గిల్టీ వెనకాల పరిగెట్టుకుంటూ, గిల్టీ నగలు ఎలా ఉంటాయి, చాలా షైనింగ్ ఉంటాయి, కానీ వారి వాటి క్వాలిటీ లేని వస్తువు కోసం నేను పరిగెత్తుకుంటూ నేను జీవితాన్ని మొత్తం స్పాయిల్ చేసుకున్నాను. నన్ను నా పర్సన్ ఎంతో హితబోధ అనేది చేసింది. త్రీ కూడా రీయూనియన్ కార్డ్సే రావడం అయితే జరిగిందండి. తనకిప్పుడు మీ దగ్గరికి రావాలి, మీరు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు, మీ యొక్క వాల్యూ అయితే మీ వ్యక్తికి తెలవడం అయితే జరిగింది. తన యొక్క ఎనర్జీస్ మీ పైన చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఇప్పటికైనా తెలిసిందా అని అంటే తెలిసింది, కానీ ఎక్స్ప్రెస్ చేయలేని, చుట్టూ ఉన్న వాళ్ళ కోసం భయపడుతూ ఉన్నారు. ఎవరి కోసమో ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే కొంచెం పెద్దరికం చేసే పర్సను, ఒక సోషల్ పర్సను, తను కొంచెం సొసైటీలో పబ్లిక్గా నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ కావడం వల్ల కూడా ఈ పర్సన్ ఏంటంటే నేను అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ని, నా పర్సన్ నాతో మీ గొడవనే పెద్ద హైలైట్ చేసుకుంటూ బ్రతికే పర్సను. అంటే మీరు ఇలా చేశారు అలా చేశారని ఫ్యామిలీ ఎలా అంటారో తన ఫ్యామిలీకి సపోర్ట్ చేసుకుంటూ మిమ్మల్ని ఒక దోషిలాగా మిమ్మల్ని దూషించుకుంటే ఉండే పర్సన్. కాబట్టి ఇప్పటికిప్పుడు మిమ్మల్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేసి అనుకోండి, మరి నువ్వు ఇన్ని రోజులు ఇలా చెప్పావేంటి, అసలు దొంగలు మీరా మీ పర్సనా అని అక్కడ అడిగే సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ అనేది వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అందుకు కూడా మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలన్నా మీతోటి కలిసి జీవించాలన్నా భయపడుతూ ఉన్నారు. కానీ తనకైతే మీరు తనలాగా ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు, తనకి ద్రోహం చేయలేదు అని ఆ వ్యక్తికి అయితే తెలుసు. మీరు మీ వ్యక్తి అయితే ఇద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే ఎయిట్ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు కూడా ఉండడం అయితే జరుగుతుందండి. మీ ఇద్దరికి కలవకుండా చేసేది మెయిన్గా అయితే వారి యొక్క ఫ్యామిలీ, కుటుంబీకులే. వారు ఇప్పుడు మీ పర్సన్ నుంచి ఇంత ఈ ఎయిట్ ఇయర్స్లో కూడా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, మధ్యలో రీయూనియన్ జరిగినా మళ్ళీ మీరు విడిపోవడం, ఇలాంటివి జరగడం అయితే వచ్చేసింది.
ఇది రిపీటెడ్ అవుతుందన్నమాట. మీ పర్సన్ మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీకి మిమ్మల్ని ఎరగా వేయడము, వాళ్ళు అంటే వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం కూడా మీ పర్సన్ మిమ్మల్ని యూటిలైజ్ చేసుకోవడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీకు వాల్యూ ఇవ్వకపోవడం. అది మ్యారేజ్ బంధమైనా, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫేర్ అయినా, మీరు లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీకు ఈ పాయింట్స్ అయితే రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మీకైతే ఎక్కువగా వాల్యూ ఇవ్వరు, అదర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. వారి వల్లనే మీకు ఈ గొడవలు, డిస్ట్రిబ్యూట్స్ రావడం అయితే జరిగింది. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అర్థం చేసుకోలేదు. అనవసరమైన హార్డ్ వర్కింగ్ అనేది ఎక్కువ చేస్తారు. అంటే మీకోసం చేయరు ఈ పర్సను, అదర్స్ కోసం ఎక్కువ చేయడము, ఎక్కువగా అలసట చెందడము, డిప్రెషన్లోకి వెళ్ళడము, అంటే పెట్టాల్సిన దాని మీద ఎఫర్ట్స్ పెట్టారు. అనవసరమైన దానికోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళి తన జీవితాన్ని అగాధంలో నెట్టి అసలు గమ్యం అనేది లేకుండా ఎవరి కోసం యుద్ధం చేస్తున్నా, ఎందుకు యుద్ధం చేస్తున్నా అనేది తెలియకుండా ఈ వ్యక్తి జీవితాన్ని చేసుకున్నారు. ఆ మీ యొక్క పర్సన్ తోటి మీకు బంధం అనేది ఏర్పడడం వల్ల మీకు కూడా ఎలాంటి లైఫ్ అనేది లేకుండా చేయడం అయితే జరిగింది. తాను చెడ్డ కోతెల్లా వనమెల్లా చెడుస్తుంది అనేది ఒక సామెత ఉంటుందండి. మీ వ్యక్తి కూడా మీ యొక్క లైఫ్ని తనని నమ్ముకున్నందుకు అలా చేయడం అయితే జరిగింది. మీరు ఇప్పుడు తను ఏంటంటే మిమ్మల్ని ఇప్పుడు హోల్డ్లో ఎందుకు పెట్టారనంటే మీ తనకి అప్పుడు మీతోటి ఉండాలా, పూర్తిగా థర్డ్ పార్టీ తోటి ఉండాలా అర్థం కాని సిచ్యువేషన్. మిమ్మల్ని ఎట్ ఏ టైంలో వద్దంటే మీ పైన తను ఎక్స్పెండిచర్ చేయాల్సి ఉంటుంది, తను ఇతరులకు సమాధానం చెప్పాలి. ఇవన్నింటికి అంటే హోల్డ్లో పెట్టేసామనుకోండి, కొద్ది రోజులు డిలే చేస్తే మేము మీ క్యారెక్టర్ బ్యాడ్ అంటారు. తన చేతులు తుడిపేసుకోవడానికి చాలా ఈజీ వేస్ అనేటివి ఉంటాయి. అందువల్ల ఈ పర్సన్ అయితే మిమ్మల్ని హోల్డ్లో పెట్టేయడం అయితే జరిగింది. మీకు ట్రూత్ అంతా తెలుసు, మీకు నిజాలు అన్నీ తెలుసు, తన క్యారెక్టర్ ఏంటి, తనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరిని చూసుకొని ఇలా చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని నెగ్గనివ్వకుండా తను ఎక్కడెక్కడ అమౌంట్ అనేది పే చేస్తూ ఉన్నారు. అంటే కొందరు ఏంటంటే వాళ్ళు నెగ్గడం కోసం వెనకాల పోలీస్ స్టేషన్లో మనీ ఇవ్వడం, పెద్ద మనుషులలో మనీ ఇవ్వడము, వెనకాల ఒక సినిమా లాంటిది అయితే లంచాలు పెట్టడం అనేది అయితే చేస్తూ ఉంటారనమాట. అంటే మూర్ఖత్వంతో వెళ్ళేది ప్రతి ఒక్కటి మీకు తెలుసు. అందుకే మీరు తనతోటి గొడవ పెట్టుకోలేక, తన మీద ఉన్న ప్రేమని చంపేసుకోలేక, తనకి ఎలాంటి శిక్ష వేయలేక మీరైతే ఒక డిప్రెషన్ స్టేట్లోకి అయితే వెళ్ళి మీ మీకు మీరు దూరం కావడం అయితే జరిగింది. అంటే అంతలా మీ వ్యక్తిని మీరు ప్రేమించారు, ఆరాధించారు, తనే లోకంగా బ్రతికారు. కానీ మీకు తను మీకేంటంటే నమ్మించి నమ్మక ద్రోహం చేశారు. మీరు చెయ్యని తప్పుకు మిమ్మల్ని నిందించడం, మీ లైఫ్లో మీకు సంబంధం లేని వ్యక్తుల్ని మీ గొడవలోకి ఇన్వాల్వ్ చేయడం, ఇలా చేసుకుంటూ మీతోటి మైండ్ గేమ్లు ఆడుకుంటూ మీకు చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీ వ్యక్తికి మీ పైన చాలా ఫ్యాషన్ అనేది ఉంది, అట్రాక్షన్ ఉంది. మీరు వాళ్ళ కళ్ళకి చాలా సెక్సీగా కూడా కనబడుతూ ఉన్నారండి. అట్రాక్షన్ అనేది చూపిస్తుంది. పూల్ కార్డు కూడా వచ్చింది. మేజర్ ఆర్కానా కార్డు రావడం అయితే జరిగింది. ఎనలేని ప్రేమ అయితే ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఎక్కువగా మీ అవసరం కూడా ఉంది. మీరు ఉంటేనే తన చుట్టూ వేసే పద్మవ్యూహం నుంచి ఆ పర్సన్ బయటికి అయితే రాగలుగుతారు. తను మిమ్మల్ని వదిలేసుకుంటే కూడా మీ పర్సన్కి ఫ్యూచర్ అనేది అయితే ఉండదండి. ఎందుకంటే అది తన కుటుంబీకులే. ఎప్పుడైనా ఏ పర్సన్స్కైనా కూడా మనకు దూరపు వ్యక్తులు ఎవ్వరు కూడా అన్యాయం చెయ్యరు. ఫ్యామిలీ పరంగానే ద్రోహం చేస్తారు. ఎందుకంటే మన నుంచి ప్రాఫిట్ మనం ఏమైనా అయిపోతే బయటి వ్యక్తులకు ఎలాంటి లాభము ఉండదు. వాళ్ళు మనీ పరంగా ఆశపడి ఈ ఇంట్లో వ్యక్తులే పన్నాగాలు వేస్తే వాళ్ళకి హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళు మనీ తీసుకుంటారు, వాళ్ళు బయట బయటనే వెళ్ళిపోతారండి. కానీ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తే ఆ ఫ్యామిలీ వల్ల ఇంకొక ఫ్యామిలీకి లాభం అనేది కలుగుతుంది. అంటే పాలి వాళ్ళ అనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ప్రాఫిట్. అంటే ఒక తమ్ముడు భార్య తమ్ ఉన్ను తమ్ముడు ఫైట్ చేస్తే అన్నకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. వాళ్ళ జీవితం కొలాప్స్ అయిపోతే, వాళ్ళ ఫ్యామిలీ అనేది లేకుంటే వీళ్ళు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఆస్తులు అనేటివి వీళ్ళకి వస్తాయి. లేదా ఒక అన్న వదిన ఫైట్ చేశారనుకోండి, వీళ్ళు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీ కొలాప్స్ అయితే వాళ్ళకి అస్తు ఆస్తులు రావడం అనేది జరుగుతుంది. కొందరు సుదూర ఆలోచన అనేది చేసేసి ఫ్యామిలీలను చిన్న భిన్నం చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు మనుషులను ఓర్చుకోరు, లేదంటే లగ్జరీగా కష్టపడకుండా రావడం ఆస్తుల కోసం ఇలా చేసేవాళ్ళు సొసైటీలో చాలామంది పెరిగిపోయారండి. వీళ్ళ వల్లనే ఫ్యామిలీస్ డిస్టర్బ్ కావడం, మంచి వాళ్ళు ఎక్కువ పెయిన్ అనుభవించడం, చెడ్డ వాళ్ళు సుఖపడడం అయితే జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా మంచి వాళ్ళకే కష్టాలు అయితే ఎక్కువగా వస్తాయి. అందుకు ఆ పేరెంట్స్ కూడా ఈ మరి వీళ్ళ లైఫ్ బాగుంది, ఈ కిడ్ లైఫ్ బాగుంది, ఇంకొక కిడ్ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, ఇద్దరు మా పిల్లలే కదా అని అనుకోరు. ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేయడం, చెడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హై స్టేటస్లో ఉండేలాగూ వాళ్ళకి అన్ని ప్రొవైడ్ చేస్తారు. మళ్ళీ అదేమన్నా కష్టపడి సంపాదించారా అంటే అది లేదు. జీవితాలను చిన్న భిన్నం చేసేసి వీళ్ళ ప్రాఫిట్స్ వీళ్ళ ఆస్తులు తీసుకొని వాళ్ళకి పెట్టుతూ ఉంటారు. అందువల్ల వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు, వీళ్ళకి కింద చిన్న స్థాయిలో ఉండిపోవడం ఇలాంటివి అయితే జరుగుతాయండి. ఇలాంటి పేరెంట్స్ కూడా ఉంటారు. అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ అనేది సరిగా ఉండదు. అంటే వాళ్ళ యొక్క వాళ్ళకి వృద్ధాప్యంలో తోడుండడం కోసం ఎవరో ఒకరు ఉండాలనేసి, అలాంటప్పుడు వీళ్ళ పిల్లలకి ఎందుకు మ్యారేజ్ చేయాలి, ఆ ఒక్కరికే మ్యారేజ్ చేసేస్తే సరిపోతుంది కదా, లేదంటే వీళ్ళ లైఫ్ పార్ట్నర్ని వాళ్ళకి ప్యాచప్ చేస్తూ సంసారాలు నాశనం చేసే పేరెంట్స్ అయితే ఎంతోమంది అయితే ఉన్నారండి. మీ ఎనర్జీస్లో కూడా అలా కనబడుతూ ఉన్నాయి. అందుకే నేను టాపిక్ చెప్పడం అనేది అయితే జరిగిందండి. మీ పర్సన్ మిమ్మల్ని కావాలని రిజెక్ట్ చేయడం, మీరు వద్దు, మీరు ఉంటే తన యొక్క ఫైనాన్షియల్ స్టేట్ ఫ్యూచర్ అనేది బాగుండదు అనేసి చెప్పడము, తను మీకు ఎప్పుడు కూడా కావాలనే ఇంటెన్షన్ తోటే మిమ్మల్ని వద్దనేవారు. మీరైతే హార్ట్ఫుల్గా ప్రేమించారండి. తను తన ప్రేమ కోసము మీరు అంటే మిమ్మల్ని ఇవి ఇస్తే ప్రేమిస్తారు, అవి ఇస్తే ప్రేమిస్తారు, తనకు కావాల్సిన గోల్డ్ అయినా మనీ అయినా ఏది అడిగితే అది ఇవ్వడం అయితే జరిగింది. మీరు తన నుంచి కోరుకున్నది కూడా ఏది లేదండి, ప్రేమే కోరుకున్నారు. ఆ ప్రేమగానే మీకు దూరం చేయడం, ఎప్పుడు కూడా మీకు టైము వాల్యూ ఇవ్వకపోవడం, అసలు మీ బంధంలో మీరు ఇచ్చుకుంటూ వెళ్ళడం, తను తీసుకుంటూ వెళ్ళడం, మళ్ళీ ఎప్పుడు కూడా మీ దగ్గర చాలా ఎమోషనల్ అయిపోయేలాగా ఎక్కడ లేని ఎనలేని కష్టాలన్నీ ఆ వ్యక్తికే ఉన్నాయి. అంటే అసలు మీకే తను ప్రాబ్లమేటిక్గా చేస్తున్నారు, కానీ మీకే దయ, సానుభూతి, ఎంపతి అనేటివి ఆ వ్యక్తి పైన కలిగేలాగా మీ వ్యక్తి ప్రవర్తన అయితే ఉండడం అయితే జరుగుతుంది. తను ఇప్పుడు తనకి తనకి మీకు ఇద్దరి మధ్యలో కలవకుండా చేసేది, మీ ఇద్దరి మధ్యలో బిట్వీన్గా ఉన్నదైతే వాళ్ళ యొక్క పేరెంట్సేనండి. వాళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళను అందరిని ఇన్వాల్వ్ చేసి ఒక మైండ్ గేమ్ లాగా ఆడి మిమ్మల్ని రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. ఏ వ్యక్తి అయితే మిమ్మల్ని వద్దు అని అనుకున్నారో, మీరుంటే లైఫ్ గ్రోత్ అనేది ఉండదు అనుకున్నారో, ఇప్పుడు ఆ వ్యక్తే మీ పైన అట్రాక్షన్ ఉంది, ప్రేమ ఉంది, మీరు వారి కళ్ళకి స్టార్ లాగా కనబడుతున్నారు, మీతో కలవాలనుకుంటున్నారు, మీతోటి ఫి మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. ఇప్పుడు మీ ప్రేమను ఎందుకు రిజెక్ట్ చేశామని ప్రతి క్షణం సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ వాల్యూ అయితే తెలిసిందండి వ్యూవర్స్ యొక్క లైఫ్. మీకు జస్టిస్ అనేది చేయబోతూ ఉన్నారు. కొందరికైతే అతి త్వరలో అయితే రీయూనియన్ అయితే జరగబోతుందండి. చాలా ఫాస్ట్గానే జరుగుతుంది. మీరు టెన్షన్ పడుతూ మా లైఫ్ ఇంతే ఎండ్ అయిపోయింది అని అనుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీకు కర్మ అనేది, చెడు కర్మ అనేది దాటేస్తేనే మంచి కర్మ, మంచి అనేది లైఫ్లోకి రావడం అయితే జరుగుతుందండి. చెడ్డ రోజులను దూరం చేస్తేనే మంచి రోజులు వస్తాయి. మీ పర్సన్ ఎప్పుడు మీకు ప్రపోజల్ చేసుకుంటూ మీ వెనకాల ఒక టీనేజ్ కుర్రవాళ్ళు, టీనేజ్ అమ్మాయిలు ఎలా పడతారో మీ వ్యక్తి మీ వెనకాల అలా పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చాలా ప్రేమిస్తూ ఉన్నారు, హార్ట్ఫుల్గా ఉన్నారు. ట్రూ లవ్ అనేది ఇప్పుడు మిమ్మల్ని చేస్తూ ఉన్నారండి. పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. తను మీకు చాలా గిఫ్టులు కూడా ఇవ్వబోతూ ఉన్నారు, గిఫ్టులు ఇవ్వబోతున్నారు, సర్ప్రైజ్ చేయబోతూ ఉన్నారు. మీతోటి సెలబ్రేషన్ అనేది కూడా చేసుకునే మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారండి. ఇక మిమ్మల్ని దూరం చేసుకొని తను సాధించేది ఏది కూడా లేదు అనేలాంటి మైండ్ సెట్కి అయితే మీ పర్సన్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు చాలా ఏడుస్తూ ఉన్నారు, నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. తన లైఫ్ అయితే అంత బాగా అయితే లేదు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తారు. అంటే ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్ కాబట్టి ఇది ప్రతి ఒక్కటి మీదే అనుకోద్దు. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే రిసీవ్ చేసుకోండి. కొందరు ఏంటంటే మా వ్యక్తి రావట్లేదు, కాల్స్ మా బ్లాక్ చేశారని అంటే మీకు ఇప్పుడు ఈరోజే గొడవ అవుతుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ పర్సన్ బ్లాక్లో పెట్టేసి తీయరు కదా అప్పటికప్పుడే. ఎందుకంటే గొడవ అనేది అందులో పెట్టుకుంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు కావడం అనేది జరుగుతుంది. అంటే అక్కడ మీరు హర్ట్ కావచ్చు, తను హర్ట్ కావచ్చు. హావభావాలు అనేటివి ఇద్దరికీ ఉంటాయి ఎమోషనల్. అందులో ఒకరు ఎక్కువగా హర్ట్ అయ్యారనుకోండి, వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తారు. కొందరు ఏంటంటే వదిలించుకోవడానికి కూడా రీజన్స్ కాజెస్ చెప్తూ లేని లేని సిల్లీ రీజన్స్ అన్నిటి చెప్తారు. అంటే వీళ్ళు ఎంత దూరంగా ఉంటే మనకు అంత హ్యాపీనెస్ ఉంటుంది, వీళ్ళు ఉంటే అంత బిట్టరే, వీళ్ళతోటి ఎప్పుడు చేదు రోజులే, వీళ్ళు అవసరమా, వీళ్ళను త్వరగా లైఫ్లో నుంచి ఒక ఆప్షన్ లాగా పక్కకు పడేసి మన లైఫ్ మనం చూజ్ చేసుకొని పోవడం కోసం కూడా బ్లాక్లో పెడతారు. మీరు ఈ పర్సన్ ఎలా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారో తెలియదు, కానీ మ్యాక్సిమం ఇది లవబుల్గా ఉన్న వాళ్ళకి రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు వారైతే చాలా హర్ట్ అవుతున్నారు. వారి లైఫ్లో ఉన్నవారు కూడా వాళ్ళనైతే హర్ట్ చేయడం, వారికి మీ యొక్క వాల్యూ తెలవడము, ఇప్పుడు ఆ పర్సన్ కూడా వారి యొక్క మైండ్ ఆలోచనలు ప్రతి క్షణము మీ మీ చుట్టూ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. తనకి ఇప్పుడు అర్థమైందనమాట, ఎవరు రైట్ పర్సన్, ఎవరు రాంగ్ పర్సన్, నేను ఎక్కడ ఎఫర్ట్స్ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఏది నిజం ఏది అబద్ధం అనేలాగా బేరీజులు అయితే వేసుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు బ్లాక్ చేశానా, నేను బ్లాక్ నిన్ను చేశానా, నేనే నాకు నేను బ్లాక్ అయిపోయానా, అంటే బ్లాక్లో హోల్లో పెట్టేసుకున్నానా అని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు బ్లాక్లో పెట్టానని కూడా మీ పర్సన్ ఇప్పుడు తనను తాను తిట్టుకుంటూ ఉన్నారండి. చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పైన అట్రాక్షన్ అయితే ఉంది. మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, ప్లీజ్ నన్ను క్షమిస్తావా, నన్ను నువ్వు నన్ను క్షమిస్తావని కూడా నాకు తెలుసు అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ కూడా చేయాలి, మీకు ఎలాగైనా జస్టిస్ అనేది చేసి మిమ్మల్ని క్షమాపణ అడగాలి, విజయం కూడా మీ వైపే ఉంటుందండి. ఒకవేళ మీది కోర్టులో కనుక నడుస్తూ ఉన్నా కూడా మీ దిక్కే న్యాయం అనేది రావడం అయితే జరుగుతుంది. ఎలాగైనా నువ్వు నన్ను రీచ్ అవుతావని నాకు తెలుసు, నాకు ఆ నమ్మకం ఉంది అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అంటూ ఉన్నారు. నేను చాలా టూ మచ్ చేశాను, ఎప్పుడు కూడా నీకు కావాలని ఇంటెన్షన్ తోటే నేను ఫ్లడ్ చేశాను, ఫ్లట్టి మాటలు మాట్లాడాను, నా ఈగో అంతా నా యొక్క పొగరంతా నీకు చూపెట్టడం అయితే జరిగింది. నువ్వు నన్ను ప్రేమించి నువ్వు నాకు అంటే నేను నీకు సరిపోయే వ్యక్తిని కూడా కాదు, అయినా కూడా నువ్వు నా కోసం వంద మెట్లు దిగి వచ్చినా నేను నిన్ను కనికరించలేదు. నీ బ్యూటీ వైజ్గా ఉన్నావు, మనీ వైజ్గా అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి, అయినా అన్నీ వదులుకొని నా కోసం వచ్చావు. కానీ నేను అది అర్థం చేసుకోకుండా నేను వెంట నేను ఒక సైకోలాగా బిహేవ్ చేశానని కూడా మీ వ్యక్తి అయితే మిమ్మల్ని పెట్టిన ప్రతి బాధ కూడా గుర్తుకైతే చేసుకుంటూ ఉన్నారండి. మూన్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు వారి లైఫ్లో ప్రస్తుతం వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడైతే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎండ్ అయితే కాబోతుంది వారి లైఫ్లో. వారిని కూడా మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ మీ పర్సన్ ఎలాంటివన్నీ చూపెట్టడం అయితే జరిగిందో, మిమ్మల్ని ఎలా మీ పర్సన్ని మిమ్మల్ని మీ పర్సన్ ఎలాగైతే రాంగ్ పర్సన్ అనుకున్నారో థర్డ్ పార్టీ కూడా అలాగే అనుకుంటుంది. ఈ పర్సన్ రాంగ్ పర్సన్, ఇతనికి ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వద్దు, నమ్మద్దు పెద్దగా, ఇతన్ని నమ్మడం వల్ల నాకు నో యూజ్ అని ఆ పర్సన్ అయితే అనుకుంటుంది అనమాట.
థర్డ్ పార్టీస్ ఎందుకు వస్తారండి వాళ్ళ వాళ్ళ లైఫ్లోకి? వాళ్ళకంటూ ఎమోషనల్ లాస్ అనేది డబ్బు కోసం రావడం అనేది జరుగుతుంది. అవి వాళ్ళకి ఎప్పుడైతే కరువు అవుతాయో వాళ్ళు ఇతర పర్సన్స్ తోటి ప్యాచప్ కావడం, వీళ్ళకి ఎమోషనల్గా బూస్టప్ అనేది వేయడం అనేది జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ కోసము, వాళ్ళ యొక్క ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవడం కోసము, వాళ్ళ యొక్క విష్ఫుల్మెంట్ చేయడం కోసమే వస్తారు. వాళ్ళ కర్మ అయిపోగానే వెళ్ళిపోతారు. వాళ్ళ యొక్క కార్మిక్ రిలేషను అంటే అందులోకి వెళ్ళడం వెళ్ళకపోవడం అనేది ఆ వ్యక్తుల యొక్క ఎమోషన్స్ పైన ఆధారపడి ఉంటుంది. మీ వ్యక్తి కూడా ఓవర్ టెంప్టింగ్ అనేది అయ్యేసి థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళడం, మీ పైన కోపంతో వెళ్ళారు. ఆ కోపం అనేది ఇప్పుడు ప్రేమగా మారుతుంది. అంటే ఎవరికైనా మంచిగా చెప్తే అర్థం కాదు, కొందరికి ట్రీట్మెంట్ అయ్యాకనే జ్ఞానోదయం కావడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ అన్ని విధాలుగా మంచిగా చక్కగా ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. మీరు చేసిన ట్రీట్మెంట్ మీ వ్యక్తికి సరిపోలేదు. మీరు ఎప్పుడు ప్రేమన ఇచ్చారు, వాళ్ళకి ఆల్ ఇన్ వన్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అందువల్ల మీ వ్యక్తికి మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు తనకి థర్డ్ పార్టీని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. ఓవర్ డామినేషను, ఓవర్ కాన్ఫిడెన్స్, ఎప్పుడు అబ్యూజ్ మాటలు అనడం, ప్రతి దానికి లెవెల్ స్టేటస్ అనేది చూపెట్టడం, అసలు ఎంత నువ్వు నా దాంట్లో ఏంటి నీ అంటే ఈ వ్యక్తి యొక్క ఫీచర్స్ని కూడా వర్ణించి తిట్టడం, అలా కూడా చేస్తూ ఉన్నారనమాట. గతంలో మీ పర్సన్ లైఫ్లో మీరు ఉన్నప్పుడు చాలా పొగిడేవాళ్ళు, ఇప్పుడు తిడుతూ ఉన్నారనమాట. వాళ్ళ అవసరానికి మీ పర్సన్ని ఒక రాజుని చేశారు. వారి అవసరం అయిపోయిన తర్వాత ఈ పర్సన్ ఒక బానిసలాగా ట్రీట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. మీరు మాత్రం మీ పర్సన్కి ఎప్పుడు ఒక రాజు హోదానే ఇవ్వడం అనేది జరిగింది. కానీ కొందరికి అంటే విలువ తక్కువ వాళ్ళకి విలువ ఇచ్చినా, విలువైన వాళ్ళకి విలువ ఇవ్వకపోయినా జీవితంలో అన్నీ కోల్పోవాల్సి వస్తే వస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ ఒక సొసైటీలో ఎలా ఉన్నారంటే ఒక వాల్యూ లేని పర్సన్గా, ఒక కామెడీ పీస్గా ఉండడం అయితే జరిగింది. తనకి అసలు సొసైటీలో వాల్యూ పెరిగిందే మీ వల్ల అండి. అంటే తనకి మీరు తన లైఫ్లో వెళ్ళకముందు ఆ పర్సన్ ఒక చిల్లర పర్సన్. అలాంటి చిల్లర పర్సన్కి మీరు ఆ కోతికి కొబ్బరి చిప్పిస్తే అది ఎలా చేస్తుందో అలా చేసి మీ పర్సన్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. అది కోతి మైండ్ సెట్ అనేది అది ఎట్లా ప్రవర్తిస్తుందో దానికి తెలియదు, వింత వింతగా ప్రవర్తిస్తుంది. మీ పర్సన్ యొక్క చేష్టలు కూడా అలాగే ఉండడం, మీ పర్సన్ యొక్క ఇమ్మెచ్యూరిటీ వల్ల మీరు తన జీవితంలోకి వెళ్ళినందుకు మీకు సరి అయిన పర్సన్ దొరకనందువల్ల మీరు కూడా పెయిన్ అయితే అనుభవించాల్సి వచ్చింది. మీ పర్సను మీరు చేసుకున్న పుణ్యఫలం వల్ల దొరకడం, మీకు ఈ కర్మ అనేది అనుభవించడం, మీ లైఫ్లోకి ఇంకా ఇతర కార్మిక్స్ రావడం, ఇదంతా జరగడం అయితే జరిగింది. మీ యొక్క వాల్యూ వారికి అయితే తెలిసి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క ఆలోచనలు కూడా మీ వైపే ఉన్నాయి. థర్డ్ పార్టీ పైన ఎలాంటి ప్రేమలు అయితే లేవు. మీరు అనొచ్చు వాళ్ళతో ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు అక్కడికి ఇక్కడికి టూర్స్కి వెళ్తున్నారు, మంచిగా జాలీగా ఒక ప్రేమ పక్షుల్లాగా తిరుగుతూ ఉన్నారు. కానీ కళ్ళకు కనిపించేది ప్రతిదీ నిజం కాదు.
మీ రిలేషనే బ్రేకప్ జరిగింది, మరి వాళ్ళ రిలేషన్ బ్రేకప్ జరగదా? కార్మిక్ టైం పట్టుద్ది. ఏది ఎప్పుడు జరగాలో, ఏది ఎప్పుడు ఎవరికి ఇవ్వాలో యూనివర్స్ చేతిలో ఉంది. దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. థర్డ్ పార్టీ కూడా తను కంపారిజన్ చేసుకుంటుంది అనమాట మీకు తనకి. ఏ కంపారిజన్ చేసుకున్నా ఏదున్నా ఎవరి స్పెషాలిటీ వాళ్ళదే. కుక్క సింహంలాగా విశ్వాసం చూపెట్టలేదు, సింహం కుక్కలాగా విశ్వాసం చూపెట్టను లేదు. దానిలాగా కుక్క సింహంలాగా రాజు కాలేదు, సింహం కుక్కలాగా విశ్వాసం చూపెట్టలేదు. దేనికి ఉండే స్పెషాలిటీ దానికి ఉంటుంది. ఎవరి వాల్యూ వాళ్ళదే, ఎవరికి ఉండే స్పెషాలిటీస్ వాళ్ళకు ఉంటాయండి. అది ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. ఏ లెటర్ అండి, K letter, T letter, E letter, W letter, P letter, Y letter, H letter, V letter, Q letter, U letter, G letter ఇవి రావడం అయితే జరిగింది. రాశుల పరంగా చూసినట్లయితే కుంభరాశి రావడం జరిగిందండి, మిథున రాశి, వృషభ రాశి, ధనస్సు రాశి, తులారాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు డేట్ ఆఫ్ బర్త్లు కూడా చూద్దాము. ఇందులో మీది అయినా అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు అండి. ఇవి రాశులైనా లెటర్స్ అయినా ఏవైనా కూడా. ఫిఫ్త్ అండి date of birth thirty three zero twenty seven twenty five twenty eight twenty three six fourteen thirty one eighteen one eight అండి. మీకు తన నుంచి ప్రపోజల్స్ వస్తే ఏ అంటే ఎన్ని వారాల్లో వస్తుంది లేదా ఏ మంత్లో వస్తుంది చూద్దాం. త్వరగా రావాలని యూనివర్స్ని కోరుకోండి, నేను కూడా కోరుకుంటున్నాను. నేను వీటిని ఇలా వేసేస్తున్నానండి. ఏదొస్తే మీకు అది ప్రజెంటేషన్ అయితే చేస్తాను. ఏప్రిల్ అండి, నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో వస్తుంది కొందరికి, కొందరికేమో టూ వీక్స్ అంటే ఈ మంత్లో మే మంత్లోనే వస్తుంది, కొందరికేమో జనవరిలో వస్తుంది, కొందరికేమో ఫోర్ వీక్స్ అంటే ఈ మంత్ ఎండింగ్లో కూడా కొందరికి వస్తుంది మే మంత్లోనే. అక్టోబర్ వచ్చిందండి కొందరికి, కొందరికేమో జూన్ మంత్ చూపిస్తుంది, కొందరికేమో సెప్టెంబర్లో రావడం అయితే జరుగుతుంది. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దామండి. మీకు పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందాం.
ఆస్క్ your angels అని వచ్చేసిందండి. మీ యొక్క ఏంజిల్స్ని అంటే మీ యొక్క పితృదేవతలని మీరు ప్రశ్నలు అయితే అడిగి తెలుసుకోండి. అంటే వారికి ఏదైనా సంతర్పణం అనేది చేయకుంటే వారి యొక్క ఆత్మ కూడా మీ చుట్టూతా తిరుగుతుంది. దానివల్ల కూడా వాళ్ళ యొక్క కోపాగ్నికి మీరు బాధితులైతే అవుతారు. కాబట్టి వారిని సంతృప్తి అయితే పరచండి. మీరు ఏదైనా అకేషన్, ఏదైనా ఫెస్టివల్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఒక ముద్ద తీసి పెట్టండి. దాని ద్వారా వారి యొక్క కృప మీరు పొందడము, మీకు బ్లెస్సింగ్స్ ఉండడం, మీ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ కావడం అయితే జరుగుతుందండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరైతే హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి అయితే ఉండబోతూ ఉన్నారు. జాలీగా మీరు పిల్ల పాపలతోటి సుఖ సంతోషాలతో అయితే ఉండబోతూ ఉన్నారు. పర్ఫెక్ట్ టైం అంటే పర్ఫెక్ట్ టైం మనకంటూ ఒక టైం రావాలి కదా, వచ్చినప్పుడే ప్రతి ప్రాబ్లం సార్ట్అవుట్ కావడం అయితే జరుగుతుందండి. ఇప్పటికిప్పుడు కావాలంటే కాదు, ఏదైనా అవుతుంది, అవునంత అది గొడవ అవుతుంది, అయినంత తేలికగా సర్దు కాదు, టైం అనేది పడుతుంది. మధ్యలో ఇలాంటి కార్మిక్స్ వస్తారు, థర్డ్ పార్టీస్ వస్తారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ కర్మ అనేది రిలీజ్ అయిన తర్వాత మనకు చూ ప్రతిరోజు గ్రహాలు తిరుగుతూ ఉంటాయండి. ఆ గ్రహాల చుట్టూ, నక్షత్రాల చుట్టూ మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే అవి అవి ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో మన కర్మ అప్పుడు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంతా యూనివర్స్ చేతిలో ఉంటుంది. మనకు కర్మను తప్పించడం ఎవరి తరం కూడా కాదు. పీస్ఫుల్ రీసొల్యూషన్, ప్రశాంతంగా ఉండి ఆలోచించండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానం అయితే వస్తుంది. It's up to you. మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుందండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు మీ వ్యక్తి గురించి చాలా తక్కువ సమాచారం అయితే తెలుసు. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజినేట్ అయితేనే ఈ పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి, పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. రెజినేట్ కాని వాళ్ళు ఈ పాయింట్స్ని లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.